అమ్మ అమ్మ నీకోసం వెయిట్ చేస్తున్నానమ్మా.
నాకోసం వెయిట్ చేస్తున్నావా? అవునా, ఎందుకని?
నువ్వు నాకు స్టోరీ చెప్తావని.
అలాగే పద, చెప్తా.
అమ్మా, ఈరోజు ఏమవుతారం?
ఈరోజు మహాలక్ష్మి అవతారం కథ చెప్పనా మరి?
ఆ చెప్పు.
ఒకరోజు దేవతలకు రాక్షసులకు దుర్వాసుడు శాపం ఇచ్చాడట. దాంతో దేవతలు రాక్షసులు ఎలా పడితే అలా ప్రవర్తిస్తూ తిరుగుతున్నారట. దానికి కంగారు పడి ఇంద్రుడు విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి వేడుకున్నాడట సహాయం చేయమని. అప్పుడు విష్ణుమూర్తి క్షీరసాగర మథనం చేయమన్నారు. అలాగే అని ఇంద్రుడు క్షీరసాగర మథనం గురించి చెప్పగా దేవతలు రాక్షసులు ఒప్పుకున్నారు. క్షీరసాగర మథనం మొదలుపెట్టారు. సాగర మథనం చేస్తుంటే ఏవేవో బయటకు వచ్చాయట. అలాగే కొన్ని అద్భుతమైనవి కూడా వచ్చాయి. అందులో ఐరావతం, ఉచ్చైశ్రవము, కామధేనువు, పారిజాత వృక్షం, చంద్రుడు, అమృతం ఇవన్నీ వచ్చాయట. అలాగే అందులో నుండి అందమైన దేవతామూర్తి వచ్చారు. తనే లక్ష్మీదేవి. లక్ష్మీదేవిని ఆ విష్ణుమూర్తి పెళ్లి చేసుకున్నారట. ఆ అమ్మని మహాలక్ష్మి.
అవునా? మా మహాలక్ష్మి శ్లోకం చెప్పవా?
లక్ష్మీం
లక్ష్మీ
క్షీరసముద్ర
క్షీరసముద్ర
రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం
రాజతన్యాం శ్రీరంగ రామేశ్వరీం
దాసీభూత
దాసీభూత
సమస్తదేవ
సమస్తదేవ వనితాం
వనితాం లోకైక
లోకైక దీపాంకురాం
దీపాంకురాం శ్రీమన్మంద
శ్రీమన్మంద
కటాక్ష
కటాక్ష
లబ్ధ విభవత్
లబ్ధ విభత్
బ్రహ్మేంద్ర గంగాధరాం
బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం
త్వాం త్రైలోక్య కుటుంబినీం
త్రయోగ్య కుటుంబిని సరసిజ
సరసిజాం వందే ముకుంద ప్రియాం.
వందే ముకుంద ప్రియం.
బాగుందా శ్లోకం?
బాగుందమ్మా. ఈరోజు ఏం ప్రసాదం చేసావమ్మా?
ఈరోజు బెల్లం పరమాన్నం వండాను.
నైవేద్యం పెట్టావా? పద మరి నాకు తినిపించు. మా అమ్మ చెప్పిన కథ నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ దేవిన శుభాకాంక్షలు. ఇట్లు మీ వీరు.
Bye bye.
Thank you. Bye bye.